కడప జిల్లా లింగాల మండలంలో కేబుల్ వైర్లు చోరీ చేస్తున్న ఇద్దరు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. మురారి చింతల క్రాస్ రోడ్ వద్ద వీరిని అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు. వారి వద్ద నుండి ఓ ఆటో, విద్యుత్ మోటార్, కేబుల్ వైర్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. కేబుల్ వైర్లు చోరీకి పాల్పడుతున్న నిందితులు ప్రొద్దుటూరుకు చెందిన జమ్మయ్య, నాగరాజుగా గుర్తించారు. నిందితులపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు వెల్లడించారు.
సంవత్సరం కిందట మీరు అన్నది వాస్తవమే. దగ్గర దగ్గర day offences, night offences, houses ని టార్గెట్ చేసుకుని చేశారు. దాంట్లో 6 మందిని ఆ రోజుల్లో అరెస్ట్ చేసి కోర్టు పంపడం జరిగింది. ప్రాపర్టీ కూడా రికవరీ చేసినాము. 6 మంది సుమారుగా ఒక 10-15 ఇల్లులు కొట్టారు వాళ్ళు. అది మీ అందరికి తెలిసిండేది. ఆ ప్రాపర్టీ కూడా రికవరీ చేసి అది కోర్టులో డిపాజిట్ చేశాము. ఇది కూడా కొద్దిగా ఇదే ఈ వైర్ అఫెండర్స్ కొత్తగా ఈ మన బార్డర్ గతంలో కూడా ఈ వైర్ సంబంధించినటువంటిది మన తాడిపత్రిలో ఒక నలుగురు ఉంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాంతో ఆగినాయి. వారిని కూడా విచారించాము. బట్ వారు వచ్చినట్లు కానీ ఈ నేరాలు చేసినట్లు కానీ ఎక్కడ అగుపించలేదు. ఇది కొత్త బ్యాచ్ కాబట్టి ప్రొద్దుటూరు.